సరే సరే అండి సరే అన్న ఓకే అండి అంటే అదిగా గోదావరి పాల్మారు తగ్గున ఉత్సవ మట్టి వినాయకులు ఇవ్వడం జరుగుతుంది అందుకు చీఫ్ గెస్ట్ వచ్చిన మన ఇన్ఛార్జ్ మహేందర్ అన్న గారికి శ్రీ నాయకు నమస్సులు ఇప్పుడు మెడికల్ క్యాంపులు దాదాపు రెండు వేల పైచిల్పు మెడికల్ క్యాంపులు రైతులకు సెమినార్లు నిర్వహించి నూట యాభై పైగా అవగాహన సదస్సులు నిర్వహించినాము అంతేకాకుండా ప్రతి సంవత్సరం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో విములాడలో పదివేల మజ్జిగ ప్యాకెట్లు పంచడం జరుగుతుంది అంతేకాకుండా గతంలో కూడా మేము దాదాపు ఐదు వందలకు పైగా న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించడం జరిగింది ముఖ్యంగా మేము మా మానే స్వచ్ఛంద సంస్థ తరఫున మీ అందరికీ మీ అందరి దయ ఉంటేనే ఈ మానేరు స్వచ్ఛంద సంస్థ నడుస్తానని కోరుతుంటున్నాను మేము గతంలో కూడా ప్రతి సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచి ఐదు వందల ఉచిత మట్టి వినాయకులు పంపడకు మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము ఇంతేకాకుండా స్కూల్లో పిల్లలకు యాక్స్పైర్డ్ డైరీలు మరియు ప్యాన్లు తదితర ఎన్నో మేము ఇచ్చినాము ఇంకా ఇంకా ప్రోగ్రామ్ చాలా ఉన్నాయి సమయం లేదు కాబట్టి ఇప్పుడు మన చీఫ్ గెస్ట్ అయిన మట్టి వినాయకుడు నాయకులను మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి మానే స్వచ్ఛ గారు సుతోది భాస్కర్ గారు ఏటి ముఖ్య అతిథి నీళ్ళతో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచేజ్ నాయకత్వారు అదే అలాగే వేదిక మీరున్నటువంటి పెద్దలు భాస్ ఇప్పుడే భాస్కర్ గారు చెప్పినట్టు చాలా చక్కటి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసినారు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అందులో భాగంగానే ఈరోజు కూడా చేయడం జరిగింది మట్టి వినాయకులను అందరికీ ఇవ్వడం అనేది పర్యావరణంగా రోజు రోజులు రోజు రోజుకు మనం ఈ వినాయక విగ్రహాలనే పర్యావరణంగా దెబ్బతిస్తున్నాం కాబట్టి మట్టి విగ్రహాల తయారీ పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అలాగే వారు చెప్పినట్టు మానేరు స్వచ్ఛంద సంస్థ ద్వారా అన్ని రంగాలలో సోషల్ యాక్టివిటీ చేస్తూ విద్యా వైద్య పరంగా అనేక మెడికల్ క్యాంప్స్ అనేకమైనటువంటి ఈ సాంఘిక సోషల్ యాక్టివిటీ చేస్తున్నటువంటి ఈ మానేరు స్వచ్ఛంద సంస్థకు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి రానున్న రోజుల్లో కూడా మానేరు స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమ బిలో పేద పేద పేదవాళ్ళకు ఇన్ని రకాల ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తాం దానికి ఎందుకంటే చూసి చెట్ల కూడా వేసి రోజు నీళ్ళు వేసినా కూడా ఇది కరిగిపోతుంది ఇలా మళ్ళా విత్తనం కూడా మొలగ మొలవడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే పరవంగం కాపాడాలి కాబట్టి ఈ ప్లాస్టి పారిస్ చేయబట్టి క్యాన్సర్ చర్మ వ్యాధులు ఇంకా ఇతర వ్యాధులు వస్తున్నాయి కాబట్టి అలాంటి మనం వాడద్దని ఉద్దేశంతో గత పది పదిహేను సంవత్సరాల నుంచి మేము ఈ ప్రోగ్రామ్ చేపడుతున్నది మా సంత మాన్యుడు సచన సంస్థ గోదావరి పాలిమారు సంతో శలైక తరఫున మేము ప్రతి సమర్థన చేస్తున్నాము అందుకు ఇప్పుడు విజ్ఞులకు పూజలు చేసిన తర్వాతనే అన్ని విజ్ఞానాలకు తొలగిపోవాలని కోరుకుంటూ యొక్క విజ్ఞాన పని చేసుకుంటారు కాబట్టి అందరూ కూడా ముందుగా ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఎప్పటి మాదిరిగానే మానియ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు భాస్కర్ గారు అలాగే గోదావరి పైప్స్ అండ్ స్పీకర్స్ యాజమాన్య వారి సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం పర్యావరణాన్ని ప్రకృతిని కాపాడాలి గల అనేకమైన సందర్భాల్లో మనం చూసుకున్న కాలం రాను రాను వినాయక విగ్రహాల్లో పోటీ ఏర్పడుతుంది పోటీ ఏర్పడి ప్లాస్ట్లో పారిస్తో వివిధ రకాల్లో ఇవాళ ఒకరి నుంచి ఒకరు పోటీ పడి లాస్ట్ ఆఫ్ కారీసుకొని విధమైన రంగులు వేసి వాటిని నీళ్ళల్లో కలపడం వల్ల ఆ నీరు ఏ విధంగా కలుషమవుతుంది దాని తర్వాత ఆ కలుష్టమైన నీళ్ళలో ఉన్న చేపలు ఎందుకంటే ఎప్పటికప్పుడు నీరును స్వచ్ఛందంగా ఉంచేటి స్వచ్ఛంగా ఉంచేటి చేపలు అందులో ఉన్న మహిళలు కానీ అన్నింటిని కానీ తినేసి మనకు స్వచ్ఛమైన నేను ఇచ్చేది చేపలు కప్పులు ఇవన్నీ కూడా కానీ ఆ యొక్క చెరువుల్లో ఉంటున్న చేపలు కప్పలు కానీ అనేకమైన జీవరాశులు ఏవైతే చెరువుల్లో ఉంటాయో అవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల ఈ రసాయనాల వ్యర్థాల వల్ల అవన్నీ కూడా సరిపోతూ నీరు కూడా కలుషితం అవుతుంది వల్ల దాని పర్యావసరమే ఆ వినేక విద్య నిమజ్జనం తర్వాత స్నానాలు చేస్తుంటే మనం అలా మనకు ఏ విధంగా గడ్డి తామర ఇటువంటి ధర్మరాజు కూడా వచ్చే ఆస్కారం ఏర్పడగల అందుకే అందుకే చాలామంది పర్యావరణ సంరక్షకులు ఇవన్నీ కూడా ప్రకృతికి విఘాతం కలిగించే చర్యలు కాబట్టి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశం కొద్దీ అనేక స్వచ్ఛంద సంస్థలు పర్యావరణ శాస్త్రవేత్తలు పర్యావరణాన్ని సత్యం పర్యావరణాన్ని కాపాడాలనుకునే పర్యావరణ కామా కాపులందరూ కూడా ఇటువంటి మట్టి వినాయకుల ద్వారా దేవుణ్ణి కోరడంతో పాటు ప్రకృతిని కూడా కాపాడాలి ఇలా ప్రకృతిని రక్షిస్తే ప్రకృతి కలకాలం చాలా కాలం మనల్ని రక్షిస్తున్న ఉద్దేశం కొద్ది ఇవాళ మట్టి వినాయకులను చూడడం జరుగుతుంది అందులో భాగంగానే మానేరు స్వచ్ఛంద్ర సంస్థ వారు అలాగే గోదావరి పైకర్స్ వారు కూడా ఎప్పటి మరీ ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకులు ఇస్తుంది ఇవాళ ఇవ్వడం జరుగుతుంది దీని యొక్క ఉద్దేశం వాళ్ళు ఇవ్వడమే కాదు ఎవరైతే భక్తులు ఉంటుందో వాళ్ళు కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా కానీ దాని ద్వారా వేసే రంగుల ద్వారా వేసే వినాయకులను కూడా మనము కొనుక్కోవడం మానేసి ఉన్నంతలోనే పోటీ పడకుండా దేవుడు ఏదైనా దేవుడు పెద్ద దేవుడిని వచ్చినా ఒకటే చిన్న దేవుని వచ్చినా ఒకటే ఆఖరికి మనం ఆత్మలో కలుసుకున్నప్పుడే మన గుండెల్లో పెట్టుకొని కలుపుకుందాం ఒకటే కాకపోతే పూజ చేయాలి శ్రేష్టమైన అంటారు కాబట్టి ఈ సీజన్లో అందరు కూడా పూజకు అనుగుణంగా మన ఇళ్ళలో పెట్టుకునే మట్టి లేకుండా తీసుకొని మనం పూజిస్తే నిజంగా కూడా ఆ గణపతిని మనసా వాచాకర్మ మనం పూజించినట్టుంది ఎందుకంటే దాంతోపాటు ఈ సమాజాన్ని కూడా కాపాడే మనం కదా సమాజ హితపోయిన సమాజ సమాజం అయితే ఇతకులం కాబట్టి ఇలా మట్టి వినాయకుడు మేము అందరూ కూడా పూజించాలని కోరుకుంటూ ఇందులో ఇలా సరే మనం చెల్లల్లో వేస్తున్నాం కదా చెల్లల్లో వస్తే ఇందులో మొక్క ఉన్నదని కదా పెద్దలు చెప్పారు కానీ ఆ చెల్లల్లో వేస్తే ఆ మొక్క మరుస్తుంది మొదలు మనకు తెలియదు కానీ అది ఒక మంచి పరిణామం మట్టిలో మట్టి వినాయకులు ఒక విత్తనాన్ని పెట్టి ఆ విత్తనం మళ్ళీ నీళ్ళల్లో కలిసిపోయిన తర్వాత మట్టి కలిసిపోయిన తర్వాత విత్తనం నుండి వృక్షం చెందుత వృక్షం అభివృద్ధి చెందాలనే ఒక ఏదైతే వాళ్ళ యొక్క ఆశయం ఉందో అది చాలా మంచి ఆశయం ఎందుకంటే ఆ చెట్టు మొలవడం వల్ల ప్రకృతిని కూడా కాపాడేటండి మీ అందరు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మానేరు స్వచ్ఛంద సంస్థ వాళ్ళు అనేకమైన సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు సామాజిక హితు కార్యక్రమాలు చేపట్టుంది ద్వారా ఇవాళ నా క్షేత్రంలో కానీ నేను చాలా వరకు ఇలా మెడికల్ క్యాంపులో కానివ్వండి వీటి అన్ని కూడా నేను కూడా అటెండ్ కావడం జరిగింది వారు ఇలాంటి మీలాంటి వాళ్ళు ప్రోత్సహిస్తే మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ మట్టి వినాయకుల యొక్క విశిష్టతను మీరు కూడా ఏమన్నా మనకు మట్టి వినాయకులు మనకు పైసలు పెట్టకుండానే మనకు వచ్చినాయన్న ఉద్దేశం కాదు ఇలా మీరు ఆ ఉద్దేశంతో తీసుకుంటారని నేను అనుకోవట్లేదు ప్రకృతి కావకులు కాబట్టి ప్రకృతిని పరిరక్షించాలనే ఉద్దేశం వస్తే మీరు వీరిని ఎంకరేజ్ చేయడానికి వీటి కొరకు తీసుకుంటారు అంతే మీ ద్వారా వీరైనంత వరకు కూడా వేరే వాళ్ళని కూడా మట్టి విధానం తీసుకుని మాదిరిగా పూజించే మాదిరిగా ప్రోత్సహించాలని కోరుకుంటూ నాకు అవకాశం వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఇస్తున్నారు ఇక్కడ ఐదు వందల మంది కూడా మనం ఇస్తారు కదా దయచేసి ఒక నిమిషం మళ్ళీ కూర్చోండి కూర్చున్నాక మళ్ళీ అందరికీ చూడండి ఇది గాడి గాడి లేదు రారే ఎక్కడ ఆగరు ఇక్కడ ఐపిండి అక్కడ ఇస్తార అక్కడ ఇస్తార ఇక్కడ ఐపిండి అదే సార్ హా సార్ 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 అన్న ఓకే ఓకే సార్ అన్న బాబా